హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కొత్తగా నేర్చుకుందాము అనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా నేర్చుకోగలుగుతారు. నేను మీరు నేర్చుకునే వరకు అస్సలు వదలనండి ఈ వీడియో. ఫస్ట్ బ్యాక్ పార్టు, తర్వాత ఫ్రంట్ పార్టు, తర్వాత హ్యాండ్స్ నీట్గా ఎలా కుట్టుకోవాలో ఆది బ్లౌజ్తోనే ఈ వీడియో చూద్దామండి. మనకి ముందుగా కావాల్సినవి బ్లౌజ్ పీసు, అలాగే ఆది బ్లౌజు, టేపు, కత్తెర, చాక్ పీసు, అలాగే స్కేలు ఉంటే స్కేల్ తీసుకోండి, ఆమ్ రౌండ్ స్కేలు, లేదంటే స్కిప్ చేయండి. మీరు ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు. నేను మీరు నేర్చుకునే వరకు చెప్తూనే ఉంటాను. ఇప్పుడైతే బ్లౌజ్ పీస్ తీసుకోండి. నేనైతే ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి సరిపోతుందనమాట. చిన్న సైజు బ్లౌజ్ అంటే థర్టీ లోపు ఉంటే చిన్న సైజు బ్లౌజ్ వస్తుందండి. థర్టీ థర్టీ నుంచి పైకి పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. పెద్ద సైజు బ్లౌజ్కి కంపల్సరీ మీటర్ తీసుకోవాలండి. లైనింగ్ అయినా ఒరిజినల్ అయినా మీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం నార్మల్గా అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ చేస్తానండి నేను ఏ వీడియోలో చెప్పినా. ఇప్పుడైతే మీకు కొత్తగా నేర్పిస్తున్నాను కాబట్టి క్లాసెస్ కింద చెప్తానండి. ఇప్పుడైతే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇలా బ్లౌజు ఎంత కావాలో ఫోల్డింగ్ అనేది చూసుకోవాలండి. ఇలా చూసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా, అలా కాకుండా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. కొత్తగా నేర్చుకున్నారు కాబట్టి మీకు ఒక ఐడియా వస్తుందండి. కింద వైపు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత కింద వైపు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. కొంతమంది ఫోల్డింగ్ చేసి కుడతారు, లేదంటే కొంతమంది కింద జాయిన్ వేస్తారనమాట. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేశాను, చూసారా, ఇలా అనమాట. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలా చెప్తున్నానండి, లేదంటే కింద జాయిన్ చేసుకోవచ్చు. అక్కడికి ఒక లైన్ గీసేసుకోండి. ఇంకా ఈ ఆది బ్లౌజ్ అయితే నేను జాయిన్ చేశానండి, వేరే క్లాత్ నడుం పట్టికి జాయిన్ చేశాను. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ కుట్టుకి నడుం దగ్గర ఫస్ట్ కుట్టుకి ఒక డాట్ పెట్టేసుకోండి. అక్కడి నుంచి వన్ ఇంచుకి ఒక డాటు, ఖర్చు కోసం టూ ఇంచుకి ఒక డాట్ పెట్టాను అనమాట. ఈ వన్ ఇంచు బ్యాక్ సైడ్ బ్యా బ్యాక్ పార్ట్ డాట్ కోసం అనమాట. ఇప్పుడైతే ఇలా డాట్లు పెట్టేసుకున్న ప్రకారం నెక్ షోల్డర్ దగ్గర పట్టుకోండి ఆది బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్కి ఈ విధంగా చూసుకుని డాట్ పెట్టుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా చెక్ చేసుకుని డాట్ పెట్టుకున్న తర్వాత ఒక లైన్ గీసేసుకోవాలి. అక్కడి నుంచి పావించుకి ఒక లైను ఖర్చు కోసం అనమాట. ఇప్పుడైతే డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ ఎంత వచ్చిందనేసి ఇలా బ్లౌజ్ని పట్టుకుని ఈ విధంగా డాట్ పెట్టుకోండి. పైకి పావించుకి ఒక డాటు.
ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు, నేను చెప్తున్నాను కదా. ఇలా ఫస్ట్ బ్లౌజ్ పార్ట్ నట్టుకుని ఫస్ట్ కుట్టుకి పొడవు ఎంత వచ్చిందో అంతా ఒక డాట్ పెట్టండి, తర్వాత చూద్దాం అది. ఇలా షోల్డర్ దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు ఎలా పెట్టాలనేసి. చూసారు, ఈ విధంగా షోల్డర్ పట్టుకుని ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. కరెక్ట్గా ఫస్ట్ నుంచి కొలిచి ఇలా డాట్ పెట్టుకోవాలి. మధ్యలో కూడా సేమ్ అదే విధంగా పెట్టుకున్న తర్వాత అవతల వైపుకి యువతల వైపుకి గీతకి పక్కన పావించు కన్నా తక్కువ ఒక లైన్ ఒక డాట్ పెట్టుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, అంటే ఖర్చు కోసం అనమాట. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి అటువైపు ఇటువైపు కొంచెం ఖర్చు పోతుంది కాబట్టి కొంచెం పావించు ఎక్స్ట్రా పెట్టండి, సరిపోతుంది. అలాగే చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ దగ్గర కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఇలా ఉక్సి పట్టి దగ్గర పట్టుకుని ఫస్ట్ కుట్టుకి సాగదీయకూడదండి, బాగా సాగదీయకూడదు, నార్మల్గా పట్టుకుని ఫస్ట్ కుట్టుకి ఈ విధంగా డాట్ పెట్టుకోండి, సరిపోతుంది. ఉక్సి పట్టి దగ్గర పట్టుకుని ఇప్పుడు డాట్లు పెట్టేసుకున్నాం కదా, స్కేల్ తీసుకుని ఇలా కింద వైపుకు బ్రాడ్గా కావాలనుకోండి స్కేల్ క్రాస్గా పెట్టి లైన్ గీయండి, సరిపోతుంది. లేదు బ్రాడ్గా వద్దు నార్మల్గా కావాలంటే స్ట్రైట్గా పెట్టండి, సరిపోతుంది. ఇలా లైన్ గీసేసిన తర్వాత షోల్డరు నెక్కు కలిపి ఐదున్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఇలా ఆమ్ రౌండ్ కిందకి ఇలా ఐదున్నరకే పెట్టుకోవాలండి. రాకపోతే తర్వాత చూద్దాం. ఇలా స్కేల్తో లైన్ గీసేసుకోవాలి. క్రాస్గా వచ్చిందనేసి ఇంకో లైన్ గీస్తున్నానండి, చూసారా క్రాస్గా వచ్చిందనేసి. ఇప్పుడైతే ఇలా ఫస్ట్ కుట్టుకి కింద వైపు నడుము పాటు దగ్గర ఇలా ఒక లైన్ గీసేసుకోవాలి. క్రాస్గా వస్తుంది చూసారా, మీకు అదే చెప్తున్నాను. అంటే కొంతమంది చంక దగ్గర లావుగుంటారు, నడుము దగ్గర సన్నగుంటారు, అలాగే రివర్స్ కూడా ఉంటుందండి. మీరు అదే అబ్జర్వ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి మీరు. అంటే ఒకసారి ట్రై చేశారనుకోండి మీకే అర్థమైపోతుంది, ఇలా కుట్టాలా ఇలా కుట్టాలా అనేసి అర్థమైపోతుంది ఈజీగా. ఇలా స్కేల్ తీసుకుని ఆమ్ రౌండ్ దగ్గర లైన్ గీయండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. కరెక్ట్గా వస్తే బ్లౌజు ఆమ్ రౌండ్ దగ్గర కరెక్ట్గా వచ్చినట్టండి. చూసారా, రాలేదు కదా, తొమ్మిది ఇంచులు ఉంది కదా, మనం లైన్ గీసాం కదా అక్కడికి రాలేదు. కింద వైపుకి ఒక లైన్ గీయండి, సరిపోతుంది. కిందకి ఒక లైన్ గీసి సేమ్ స్కేల్తోనే ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేయండి ఆ కార్నర్ దగ్గర. ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందనుకోండి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చెక్ చేస్తూ మీరు కటింగ్ చేయండి. ఇప్పుడైతే కరెక్ట్గా వస్తుంది చూసారా, అదిగో తొమ్మిది కాడికి వచ్చింది కదా, మనం లైన్ గీసుకున్న కాడికి కరెక్ట్గా. అంతేనండి. ఇప్పుడు కింద పాటుకి మనం ఫస్ట్ లైన్ గీసాం కదా, అక్కడి నుంచి ఫోల్డింగ్ చేసి ఆ వన్ ఇంచు తెచ్చి ఇక్కడ మధ్యలో పెట్టేయాలి. మధ్యలో పెట్టేసి ఇలా బ్యాక్ సైడ్ డాట్ ఎంత ఉందో అంతా ఆది బ్లౌజ్ తీసుకుని చెక్ చేసుకోండి. నేనైతే నాలుగు ఇంచులు పెడుతున్నాను. కింద తక్కువ పెట్టారనుకోండి మూడు ఇంచులు జారిపోతుంది అనమాట. ఇంతేనండి. ఇలా వేసి కటింగ్ చేసేసుకోండి. మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాగ బ్యాక్ పార్ట్ కటింగ్.